భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల BRS పార్టీకి భారీ షాక్ తగిలింది. మేజర్ గ్రామ పంచాయతీ కాకర్ల గ్రామానికి చెందిన BRS నాయకుడు చావా వెంకట రామారావు తన అనుచరులు 100 కుటుంబాలతో గురువారం ఎమ్మెల్యే రామదాస్ నాయక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్యకర్తలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, అభివృద్ధి కార్యక్రమాలలో కాకర్లకు చోటు కల్పిస్తామని, స్థానిక ఎన్నికలలో Congress party కృషి కోసం కలిసికట్టుగా అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. వెంగనపాలెంలో ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు, రేషన్ కార్డులు, ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు, పేదవాడికి ఇల్లు BRS ప్రభుత్వం ఇవ్వలేదని, అలాంటిది ఇందిరమ్మ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుందని, రానున్న స్థానిక ఎన్నికలలో అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు రాని వారు బాధపడాల్సిన పని లేదని, సాధ్యమైనంత వరకు పేదవారికి ఇండ్లు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు లేళ్ల వెంకటరెడ్డి, దుద్దుకూరి మధుసూదన్ రావు, మంగిలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇటు చూడండి అన్న, అన్న ఇటు. గుమస్తాలు సెక్రటరీల మైండ్లో ఉండరు.
చెక్కు తిప్పండి సార్.
రాజే నాగలత,
నీదే నీదే అమ్మా. నామ్ చదువు దందాను.
అప్పికట్ల రాధా.
మొత్తం ఎన్ని చెప్పు నీకు రేవంత్ రెడ్డి గారు 60,000 రూపాయలు పంపాడు.
మీకు కూడా ఇస్తారమ్మా, ఇచ్చి పంపిస్తాం వినండి.
తాళ్ళూరి నరసింహ గారు, కిన్నెర దేవయ్య గారు,
గ్రామశాఖ అధ్యక్షుడు
చెమట నాగేశ్వరరావు గారు, ఎస్కే అఫ్జల్ గారు, మందా గారు, నారమల దయాకర్ గారు, మందా గోపయ్య గారు, మందా నాగేశ్వరరావు గారు, రాజబోయిన శ్రీను గారు, బానోత్ రాజేష్ గారు, బానోత్ నరేష్ గారు, బానోత్ రమేష్ గారు, బానోత్ సంతోష్ గారు, మందా చందర్ గారు, ఇడుపుల లక్ష్మణ్ గారు, రాజబోయిన అశోక్ గారు, వేల్పుల నవీన్ గారు, ఓర్సు నరేష్ గారు, తానాటి నాగరాజ్ గారు, ముత్తిని సాంబ గారు, చల్లా వెంకటనారాయణ గారు, తాలూరి ప్రసాద్ గారు, అన్నపరెడ్డి గోపి గారు, అన్నపరెడ్డి వంశీ గారు, అన్నపరెడ్డి వెంకట్రావు గారు, మందా రమేష్ గారు, పేట్ల శ్రీను గారు, గడిదేసి కరుణాకర్ గారు, మిర్యాల ప్రేమ్ గారు, రాజపైన రజనీకాంత్ గారు, ఆంగోత్ రమేష్ గారు, బత్తుల రాము గారు, బత్తుల రాజు గారు, చీమలపాటి రాధాకృష్ణ గారు, పైడిపల్లి ఉపేందర్ గారు, పీట్ల నరసింహరావు గారు, సుబ్బన్ నాగేశ్వరరావు గారు, వేల్పుల సీతయ్య గారు, వేల్పుల నాగేశ్వరరావు గారు, ఇడుపుల సుందరయ్య గారు, మిర్యాల హరీష్ గారు, పోలూరి మురళి గారు, పోలూరు రాంబాబు గారు, పోలూరి నరేష్ గారు, పోలూరి ఆనంద్ గారు, పోలూరి కృష్ణయ్య గారు, మిర్యాల ఫ్రాన్సిస్ గారు, సీనియర్ నాయకులు మిర్యాల ఫ్రాన్సిస్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
లేదా?
గడిపల్లి నాగయ్య గారు, కంపసాటి వెంకటేశ్వర్లు గారు, గోగుల వెంకటేశ్వర్లు గారు, గోగుల రాములు గారు, ఎమ్మడి సైదు గారు, చిమట రమేష్, చిమట నాగసాయి గారు, మిర్యాల అఖిల్ గారు, మిర్యాల ముత్తయ్య గారు, గుంజి లక్ష్మి గారు, గుంజి రామకృష్ణ గారు, గుంజి బాలు గారు, ఉప్పతాల వెంకన్న గారు, చల్లా నాగరాజు గారు, బత్తుల వెంకటేశ్వర్లు గారు, చావా సురేష్ గారు, చల్లా నరేష్ గారు, సారంగ సీని గారు, కిన్నెర నవీన్ గారు, అన్నపరెడ్డి నరేష్ గారు, అన్నపరెడ్డి సాంబయ్య గారు, అన్నపరెడ్డి గోపాలరావు గారు, సొబ్బని వెంకట్రావు గారు, ఓర్సు గోపాలరావు గారు, షేక్ ఖతీజా గారు, పెంటి నాగేశ్వరరావు గారు, చెంగల రామ్మూర్తి గారు, రాయల వెంకటకృష్ణ గారు, కూచిపూడి కృష్ణ గారు, కూరాకుల రాములం గారు. మొత్తం 89 కుటుంబాలు ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో, చావా వెంకటరామరావు గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మన మండల అధ్యక్షులు కిన్నెర భాస్కర్ గారు.
రాములమ్మ గారు నమస్కారం. అటు చూడు, ఫోటో మంచిగా.
మీ ఎనిమిది రావు పేర్లు ఎవరి BRS party మాజీ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఎంతమంది చేరారు?
పోలూరి కాకర్ల అభివృద్ధి జరగాలి, మేము దూరం దూరం ఉంటే కుదరదు, మేమందరం కలిసే ఉంటాం, కాకర్లకి ప్రభుత్వ పక్షాన రావాల్సిన అన్నీ రావాలి అని మంచి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరిన చావా వెంకటరామారావు గారికి, వారితో పాటు వచ్చిన పార్టీ నాయకులందరికీ కూడా కండువా కప్పి మనసు పూర్తిగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాం, వాళ్ళని జాయిన్ చేసుకున్నాం. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ప్రధానంగా పత్రికా మిత్రులు, మీకు తెలవని రాజకీయాలు కావు, దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, జిల్లా రాజకీయాలు, మండల రాజకీయాలు, కాకర్ల పరిసర ప్రాంత రాజకీయాలు మీకు తెలవని కావు. గత పరిస్థితి మండలాన్ని కాకర్ల ప్రాంతం నుంచి రాజకీయాలు నడిపించిన పరిస్థితి. ఆ రోజు సత్యం గారు అయితేంది, వీరభద్రం గారు అయితేంది, ఆనాడు పెద్దలు రంగయ్య గారు, అట్లా ఒక ఆయన ఇంకా చాలామంది ఉన్నప్పటికీ కాకర్ల నుంచే మండల స్థాయి రాజకీయాలు చేసేవాళ్ళు, కాకర్ల నుంచే మండల నాయకత్వం చేసేవాళ్ళు మండలానికి. కాబట్టి ఇంత మంచి పేరున్న ఈ కాకర్ల గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతానికి మీ అందరి ఆశీస్సులతో నన్ను ఎమ్మెల్యే చేశారు. దీనికంటే ముందు కూడా పదవులు ఉన్నా లేకున్నా.